కల్పించాలి. అక్రమ నోటీసులు వెనక్కి తీసుకోవాలి. అక్రమ నోటీసులు వెనక్కి తీసుకోవాలి. పాత పద్ధతిలో పనులు కల్పించాలి. పండగ పూట పస్తులు పెట్టొద్దు.
పనికి వచ్చిన రోజే జీతం, నెలలో సగం రోజులే పని, ఇది నిబంధనలు. ఇలాగైతే కార్మికులు ఎలా బ్రతుకుతారు? యాజమాన్యానికి మానవత్వం ఉందా అని సిఐటి నాయకుడు రొంగల రాము ప్రశ్నించారు. అభిజిత్ పరిశ్రమ కార్మికులకు యాజమాన్యం నిబంధనలు పెట్టింది. పరిశ్రమ నష్టాల్లో ఉంది, జీతాలు ఇవ్వడం కష్టంగా ఉంది. అలాగని పనిలోంచి తొలగించలేం. అర్థం చేసుకోండి, సగం రోజులు రండి, సగం జీతం తీసుకోండి అని హుకుం జారీ చేసింది. నెలలో 26 రోజులు పని కల్పించాలని కార్మికులు డిమాండ్ చేస్తూ ధర్నాకు దిగారు. సిఐటి నాయకులు ధర్నాకు మద్దతు పలికారు.
అక్రమ నోటీసులు వెనక్కి తీసుకోవాలి. అక్రమ నోటీసులు వెనక్కి తీసుకోవాలి. పాత పద్ధతిలో పనులు కల్పించాలి. పండగ పూట పస్తులు పెట్టొద్దు. పండగ.